అందరికీ నమస్కారం అండి. బయట నుండి వాటర్ కొనుక్కుని బయటకు వెళ్ళినప్పుడు కిన్లే వాటర్ని, ఆర్ఓ వాటర్ని, యువి వాటర్ని, మినరల్ వాటర్ని, ప్యూరిఫైడ్ వాటర్ అని, ఫిల్టర్ వాటర్ని తాగే వాళ్ళందరికీ నా ఈ చిన్న విన్నపం అండి. దయచేసి అందరూ కూడా మీ దగ్గర అవైలబిలిటీ ఏ వాటర్ ఉంటే ఆ వాటర్కి మీరు గోమయం తెచ్చుకుని దాన్ని పిడక చేసి దాన్ని ఆ భస్మం వచ్చి అయ్యాక ఆ భస్మాన్ని చిటికెడు ఇరవై లీటర్ల వాటర్కి మీరు కలిపి తాగండి. ఇలా తాగడం వలన మీ బాడీకి ఏ ఖనిజాలైతే కావాలో ఆ ఖనిజాలు ఆ వాటర్ అందిస్తుంది. అలాగే డ్రింకింగ్ వాటర్కి ఏ పీహెచ్ అయితే ఉండాలో ఆ పీహెచ్ మాత్రమే ఆ వాటర్కి ఉండేలాగా వాటర్ని సమతుల్యం చేస్తుంది. అలాగే ఇంకొక విషయం అండి, అలాగే మీకు ఎటువంటి వ్యాధులు రాకుండా రోగాల బారి నుండి కాపాడేలాగా మీ బాడీకి వ్యాధి నిరోధక శక్తిని అందిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఎటువంటి వాటర్ తాగవలసిన పరిస్థితి వచ్చినా సరే ఆ వాటర్కి మీ వెమ్మట ఒక చిన్న పౌచ్లో మీ గోమయ భస్మాన్ని క్యారీ చేయండి. ఎక్కడ వాటర్ తాగినా సరే ఈ భస్మాన్ని చిటికెడు వేసుకుని తాగడం వల్ల మీరు ఎప్పుడూ కూడా హెల్తీగా ఉంటారు.